హాయ్ అండి, నమస్తే. Welcome to NR Properties. మీరు చూస్తుంది త్రిబుల్ ఎస్ కాలనీ అండి. ఇది గొల్లపూడి త్రిబుల్ ఎస్ కాలనీ. ఇక్కడ మనకి 150 square yards లేఔట్ flat ఇది సేల్కి వచ్చింది. మీకు ఈస్ట్ ఫేసింగ్ అండి, మంచి మెజర్మెంట్స్ ఉన్నాయి. మీకు కనిపిస్తుంది మీకు బైపాస్ అండి. చాలా ప్రైమ్ లొకేషన్ ఇది. మనకి హైవేకి కానీ ప్లస్ బైపాస్కి కానీ చాలా దగ్గరగా ఉంటుంది. మంచి రెసిడెన్షియల్ ఏరియా, లేఔట్ ఫ్లాట్ కూడా. మీకు ఈ సిమెంట్ రోడ్స్ కూడా అన్ని పోస్తున్నాయి. మనకి ఎలక్ట్రిసిటీ ఫెసిలిటీ కూడా ఉంది. డ్రింకింగ్ వాటర్ కూడా చాలా బాగుంటుందండి, స్వీట్ వాటర్. మనకి ఏమంటే కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు ఈ లొకేషన్లో. మీకు ఈ లొకేషన్ కనుక ఈ ఫ్లాట్స్ కనుక డీటెయిల్స్ కనుక నచ్చినట్టయితే పైన నెంబర్కి కాల్ చేయండి. మీకు మీ బడ్జెట్లో తగినటువంటి ఫ్లాట్స్ మేము చూపిస్తాము. ఇండివిజువల్ హౌస్, అపార్ట్మెంట్ ఫ్లాట్స్ కూడా మా దగ్గర అవైలబుల్ ఉన్నాయి. మీ బడ్జెట్ని బట్టి మీకు ఫ్లాట్స్ కానీ సజెస్ట్ చేయబడతాయి. ఇంకా అమరావతిలో ఫ్లాట్స్ కావాలని మేము చూపిస్తాము. Thank you for watching.